నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ప్రత్యేకమైన మూల గ్రంథాన్ని కొంచెం లోతుగా చూడబోతున్నాం.
అవును.
ఇదేంటంటే ప్రాచీన కనాను దేశం యొక్క సరిహద్దులు ఎలా ఉండాలి, ఆ తర్వాత ఇశ్రాయేలీల గోత్రాల మధ్య ఆ భూమిని ఎలా విభజించాలి అని చెప్పే ఒక ఆదేశం అన్నమాట.
కరెక్ట్.
మనం సంఖ్యాకాండము ముప్పై నాలుగవ అధ్యాయం ఆధారంగా మాట్లాడుకుంటున్నాం. అంటే ఈ భౌగోళిక వివరాలు, ఈ పరిపాలనా సూచనలు, వీటి వెనుక ఉన్న ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
అవును.
సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
అసలు ఈ ఆదేశాలు ఎప్పుడొచ్చాయంటే ఇస్రాయేలీలు ఆ వాగ్దాన దేశంలోకి అడుగుపెట్టడానికి ముందే.
ఓ.
అంటే ఇది కేవలం ఆమ్, ఇది మీ భూమి అని చూపించడం కాదు, ఒక జాతిగా వాళ్ళు స్థిరపడాలి కదా, ఒక వ్యవస్థీకృత సమాజంగా మారాలి.
అవును.
దానికి కావలసిన ఒక పునాడి ప్రణాళిక లాంటిదిది. స్పష్టమైన భూభాగం, సరైన నాయకత్వం ఎంత అవసరమో ఇది బాగా చూపిస్తుంది. అవును, అంటే మొదటి నుంచే ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలని. సరే, మొట్టమొదటగా ఆ, సంఖ్యాకాండము ముప్పై నాలుగు ఒకటి రెండు వచనాలు చూద్దాం. అక్కడ మోషేకు యెహోవా ఒక ఆజ్ఞ ఇస్తాడు.
అవును.
ఇజ్రాయేలీయులు కనాను దేశంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు స్వాస్థ్యముగా పొందబోయే దేశం ఇదే, దీన్ని చీట్లు వేసి పంచుకోవాలి అని వాళ్ళకి చెప్పమన్నారు. ఇక్కడ నాకు చీట్లు వేసి పంచుకోవడం అనేది కొంచెం ఆసక్తిగా అనిపించింది. దాని ప్రాముఖ్యతేంటి?
అది చాలా కీలకమైన పదమండి. ఎందుకంటే ప్రాచీన కాలంలో, ముఖ్యంగా ఆ మధ్యప్రాచ్య ప్రాంతాల్లో మతపరమైన విషయాల్లో చీట్లు వేయడం అనేది దేవుడి చిత్తాన్ని తెలుసుకునే పద్ధతిగా చూసేవాళ్లు.
ఓ, అలాగా.
అంటే ఇది మనుషుల ఇష్టాయిష్టాలు, బలాబలాలు, పక్షపాతాలు వీటన్నిటినీ పక్కన పెట్టి భూమి పంపిణీ అనేది దేవుడి నిర్ణయం ప్రకారమే జరుగుతుంది అనే ఒక నమ్మకాన్ని కలిగిస్తుందన్నమాట.
అంటే యాదృచ్ఛికం కాదన్నమాట.
కాదు కాదు, దైవిక ఆమోదం పొందిన పద్ధతి అది.
అర్థమైంది. అంటే పంపిణీలో న్యాయముంటుంది, దేవుడి జోక్యముంటుందని సూచిస్తుంది. సరే, మరి ఆ భూభాగం యొక్క సరిహద్దుల విషయానికొస్తే వాటిని చాలా వివరంగా చెప్పారు కదా?
అవును, నిజంగా ఆశ్చర్యమనిపిస్తుందంత ఖచ్చితంగా చెప్పడం. ఇది ఊరికే ఆ ఫలానా ప్రాంతం మీది అని చెప్పడం కాదు.
అవును.
దాదాపు ఇప్పటి రోజుల్లో సర్వే చేసినట్టు అనిపిస్తోంది. ప్రతీ దిక్కులోనూ నిర్దిష్టమైన భౌగోళిక స్థలాలను పేర్కొన్నారు.
ఉదాహరణకు దక్షిణ సరిహద్దు చూద్దాం. అంటే వచనాలు మూడు నుంచి ఐదు వరకు. ఇది సీను అరణ్యం నుండి ఎదోము సరిహద్దు వెంబడి ఉప్పు సముద్రం, అంటే మృత సముద్రం అనుకుంటా, దాని తూర్పు చివరి నుండి మొదలవుతుంది.
అవును, మృత సముద్రమే.
అక్కడి నుండి అక్రబ్బీము కనుమకు దక్షిణంగా తిరిగి కాదేషు బర్నేయా మీదుగా, ఆ తర్వాత హస్రద్దారు, అస్మోను, చివరికి ఐగుప్తు నది, బహుశా ఇదొక వాగు అయ్యుండొచ్చు, దానిగుండా మహాసముద్రం అంటే మధ్యధరా సముద్రం వరకు వెళ్తుంది. ఇంత వివరంగా ఎందుకు చెప్పినట్టు?
ఈ స్పష్టత చాలా ముఖ్యం. ఒకటి, భవిష్యత్తులో ఏమైనా సరిహద్దు గొడవలు రాకుండా ఉంటాయి.
నిజమే.
రెండు, ఇశ్రాయేలీయులకు వాళ్లకు రాబోయే ఆస్తిపై ఒక స్పష్టమైన హక్కు వస్తుంది.
వాళ్ళు స్వాధీనం చేసుకోవాల్సింది ఏంటో వాళ్లకు ఖచ్చితంగా తెలుస్తుంది.
అవును.
మూడోది, ఇది కేవలం భూమి కాదు, ఒక నిర్దిష్టమైన నిర్వచించబడిన దేశం వాళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నారు అనే భావనను ఇది బలపరుస్తోంది. ఉప్పు సముద్రం, ఐగుప్తు నది లాంటి సహజమైన గుర్తులు అవి ఈ నిర్వచనానికి మరింత బలం చేకూరుస్తాయి.
ఇక పడమటి సరిహద్దు వచనం ఆరు చాలా సూటిగా ఉంది కదా. మహాసముద్రము అంటే మధ్యధరా సముద్రం. దీనికి పెద్ద వివరణ కూడా లేదు.
నిజమే, ఎందుకంటే మహాసముద్రం అనేది ఒక తిరుగులేని సహజ సరిహద్దు. అక్కడ సందేహానికి తావులేదు. ఇది పశ్చిమాన వాళ్ల భూభాగానికి ఒక స్పష్టమైన ముగింపు అనమాట.
సరే, మరి ఉత్తర సరిహద్దు వచనాలు ఏడు తొమ్మిది, ఇది కొంచెం క్లిష్టంగా అనిపిస్తుంది నాకు. మహాసముద్రం నుండి హోరుకొండ వరకు, అక్కడి నుండి హమాతుకు వెళ్లే మార్గం వరకు, తర్వాత సెదాదు, జిప్రునుల మీదుగా హసరేనాను వరకు గీతలు గీయాలి అంటున్నారు. ఈ హోరుకొండ, హమాత్ లాంటివి అప్పటి వాళ్లకు బాగా తెలిసిన ప్రదేశాలా?
అవును, హోరుకొండ ఎక్కడుందనే దానిపై ఇప్పుడు కొంచెం చర్చలున్నా అది ఆ కాలంలో ఒక ముఖ్యమైన గుర్తుమా ఉండి ఉండాలి. హమాతు అనేది అది ఇప్పటి సిరియాలో ఉంది, ఒక ప్రసిద్ధమైన ప్రాచీన నగరం.
ఓం.
సో ఈ పేర్లను చెప్పడం వల్ల ఆ సరిహద్దు అనేది ఊహాజనితం కాదు, నిజమైన భౌగోళిక స్థానాలపై ఆధారపడి ఉందని తెలుస్తుంది. వాళ్ల ఉత్తర పరిధిని ఇది స్పష్టంగా చెప్తుంది.
ఇక చివరిగా తూర్పు సరిహద్దు వచనాలు పది పన్నెండు. ఇది హసరేనా నుండి షేపాము వరకు, తర్వాత రిబ్లా మీదుగా కిన్నెరెతు సముద్రం అంటే గలిలయ సముద్రం దాని తూర్పు ఒడ్డు వరకు వస్తుంది. ఆపై యొర్దాను నది వెంబడి ఉప్పు సముద్రం వరకు. ఇక్కడ కూడా నీటి వనరులు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి.
ఖచ్చితంగా. కిన్నెరేతు సముద్రం, యొర్దాను నది, ఉప్పు సముద్రం ఇవన్నీ తూర్పు సరిహద్దుకు సహజమైన స్పష్టమైన గుర్తులు. మీరు గమనిస్తే ఈ మొత్తం సరిహద్దుల నిర్వచనంలో పర్వతాలు, సముద్రాలు, నదులు, పట్టణాలు, అరణ్యాలు ఇలా రకరకాల భౌగోళిక అంశాలను ఉపయోగించారు.
అవును అవును.
అంటే ఆ యాజమాన్యాన్ని స్థాపించడానికి వాళ్ళు ఎంత శ్రద్ధ తీసుకున్నారో ఇది చూపిస్తుంది.
మొత్తం మీద చూస్తే ఈ సరిహద్దులు కేవలం ఏదో వాగ్దానంలాగా కాకుండా ఒక ఖచ్చితమైన ఒక లీగల్ ప్లాన్ లాగా ఉంది భూమి కేటాయింపుకు.
అవును, ఒక బ్లూప్రింట్ లాంటిది.
ఇది పూర్తయ్యాక మోషే ప్రజలకి ఏమి చెప్పాడు?
సరే, ఈ సరిహద్దులన్నీ నిర్వచించేశాక మోషే చాలా కీలకమైన ఆదేశాన్నిచ్చాడు. అదే వచనం పదమూడులో ఉంది. ఈ వివరించిన దేశాన్ని తొమ్మిదిన్నర గోత్రాల మధ్య చీట్లు వేసి విభజించాలి అని చెప్పాడు.
ఒక్క నిమిషం, తొమ్మిదిన్నర గోత్రాలా? మొత్తం పన్నెండు గోత్రాలు కదా. మరి మిగిలిన రెండున్నర గోత్రాల సంగతేంటి? ఇది కొంచెం
ఆహా, మంచి ప్రశ్న అడిగారు. దానికి సమాధానం కూడా అక్కడే పద్నాలుగు పదిహేను వచనాల్లో ఉంది.
ఓ,
ఏంటంటే రూబేనీయులు, గాదీయులు, ఇంకా మనష్షే గోత్రంలో సగం మంది వాళ్ళు అప్పటికే యొర్దాను నదికి తూర్పు వైపున, అంటే యెరికోకు అవతల వాళ్ల వాటాలను ఎంచుకొని పొందేశారు.
ఎప్పుడు జరిగిందది?
ఇది సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయంలో జరిగిన ఒప్పందం. వాళ్లకక్కడ పశువుల మేతకు అనువైన భూమి కనిపించింది, అది కావాలని అడిగారు. మోషే కొన్ని షరతులతో దానికొప్పుకున్నాడు.
ఓ, అలాగా.
అందుకే ఇక్కడ తొమ్మిదున్నరేనా?
అవునవును. కాబట్టి ఈ ముప్పై నాలుగో అధ్యాయంలో చెప్పిన ఆదేశం కేవలం యొర్దానుకు పశ్చిమాన ఉన్న భూమికి మాత్రమే వర్తిస్తుందన్నమాట.
అర్థమైంది. అంటే ఈ విభజన ప్రణాళిక అంతకు ముందు జరిగిన ఒప్పందాలను కూడా లెక్కలోకి తీసుకుంది. సరే, మరి ఈ చీట్లు వేసే ప్రక్రియ, భూమిని పంచడం ఇంత పెద్ద పని కదా, దీన్ని ఎవరు చూసుకుంటారు? దీనికోసమేమైనా ఒక నాయకత్వ వ్యవస్థను ఏర్పాటు చేశారా?
ఖచ్చితంగా ఏర్పాటు చేశారు. దేవుడే నిర్దిష్టమైన వ్యక్తులను నియమించాడు కూడా. అది పదహారు నుంచి పద్దెనిమిది వచనాల్లో ఉంది. ఈ పనిని పర్యవేక్షించడానికి ముగ్గురు కీలక వ్యక్తులున్నారు. ఒకరు యాజకుడైన ఎలియాజరు.
సరే.
రెండో వ్యక్తి సైనిక నాయకుడు నూను కుమారుడైన యెహోషువ.
యెహోషువ, అవును.
మూడోది భూమిని పొందబోయే ప్రతి గోత్రం నుండి ఒక ప్రధాని, అంటే ఒక నాయకుడు. ఓహ్, ఈ నాయకత్వ కూర్పు వెనుక ఏదైనా ప్రత్యేకత ఉందా? అంటే యాజకుడు, సైన్యాధిపతి, మళ్ళీ గోత్రాల నుండి ప్రతినిధులు.
ఇది చాలా బ్యాలెన్స్డ్గా, వ్యూహాత్మకంగా చేసిన ఏర్పాటనిపిస్తుంది. ఎలియాజరు యాజకత్వాన్ని, అంటే దైవిక మార్గదర్శకత్వాన్ని సూచిస్తాడు.
అవును,
యెహోషువ మోషే తర్వాత నాయకుడు కాబట్టి సైనిక విజయాన్ని, రాజకీయ అధికారాన్ని సూచిస్తాడు.
నిజమే.
ఇక ప్రతి గోత్రం నుండి ఒక ప్రధాని ఉండటం, ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది ప్రాతినిధ్యాన్ని సూచిస్తుంది. ఆయా గోత్రాల ప్రయోజనాలను కూడా పరిగణనలోకి తీసుకుంటున్నారని చూపిస్తుంది.
అంటే ఇది కేవలం పైనుండి రుద్దినట్టు కాకుండా అందరి భాగస్వామ్యంతో న్యాయంగా జరుగుతోందనే భావన కలుగుతుంది.
సరిగ్గా. ఇది పరిపాలనకు ఒక వ్యవస్థీకృత పద్ధతిని చూపిస్తుంది.
మరి ఆ గోత్రప్రధానుల పేర్లను కూడా మూలం చెబుతుంది కదా, వచనాలు పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు. అందరి పేర్లు మనం ఇప్పుడు చదవకపోయినా అందులో ఎవరైనా ముఖ్యమైన వాళ్ళున్నారా?
అవును, ఆ జాబితా ఉంది. అందులో మనకు బాగా తెలిసిన ప్రముఖంగా కనిపించే పేరు యెఫున్నే కుమారుడైన కాలేబు. ఈయన యూదా గోత్రం నుండి.
హ్మ్, కాలేబు, అవును. వేగు చూడటానికి వెళ్ళిన వారిలో ఒకడు.
అవును, యెహోషువతో పాటు నమ్మకంగా నిలిచిన వ్యక్తి. అతని నియామకం అతని విశ్వాసానికి, నాయకత్వ లక్షణాలకు ఒక గుర్తింపుగా మనం చూడొచ్చు.
కరెక్ట్.
అలాగే మిగిలిన గోత్రాల నుండి కూడా, అంటే షిమ్యోను, బెన్యామీను, దాను, పశ్చిమ మనష్షే, ఎఫ్రాయిము, జెబులోను, ఇశ్శాఖారు, ఆషేరు, నఫ్తాలి, వీళ్ళందరి నుండి ఒక్కొక్క ప్రధానిని వాళ్ల తండ్రి పేరుతో సహా నియమించారు.
ఉదాహరణకి
ఆ.
షిమ్యోను గోత్రం నుండి షెమూయేలు, బెన్యామీను నుండి ఎలీదాదు, దాను గోత్రం నుండి బుక్కి, ఇలా పేర్లున్నాయి. ముఖ్య విషయమేంటంటే ప్రతి గోత్రానికి ప్రాతినిధ్యం ఉండేలా చూడటం.
అంటే ప్రతి గోత్రం ఈ ప్రాసెస్లో ఒక భాగస్వామి అని, వాళ్ల వాయిస్ కూడా వినిపిస్తుందని ఇదొక రకమైన భరోసా ఇస్తుందన్నమాట.
ఈ నాయకులందరూ కలిసి ఎలియాజరు, యెహోషువలతో పనిచేసి చీట్ల ద్వారా వచ్చిన ఫలితాన్ని అమలు చెయ్యాలి.
సరే, కాబట్టి ఈ అధ్యాయం మొత్తాన్ని ఒక్కసారి సింపుల్గా మనం మన మనమతే చూస్తే ముఖ్యమైన అంశాలేంటి?
తప్పకుండా. ఒకటి, యొర్దానుకు పశ్చిమాన ఉన్న కనాను దేశానికి చాలా నిర్దిష్టమైన, ఖచ్చితమైన సరిహద్దులు నిర్వచించారు.
అవును.
రెండు, ఆ భూమిని తొమ్మిదిన్నర గోత్రాల మధ్య చీట్లు వేయడం ద్వారా పంచాలి. ఇది దైవిక చిత్తాన్ని, న్యాయాన్ని సూచిస్తోంది.
రైట్.
మూడు, ఈ పంపిణీ ప్రక్రియను పర్యవేక్షించడానికి యాజక ఎలియాజరు, రాజకీయ సైనిక యెహోషువ, ఇంకా గోత్రాల ప్రతినిధులు, ప్రధానులు వీళ్లతో కూడిన ఒక స్పష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేశారు.
అంటే ఈ ఆదేశాలు కేవలం భూమిని పంచుకోవటం గురించే కాదు, ఒక సంచార జాతిగా ఉన్న ఇస్రాయేలీలు స్థిరపడి ఒక వ్యవస్థీకృత దేశంగా ఎలా మారాలి అనేదానికి ఒక బ్లూప్రింట్ ఇస్తున్నాయి.
అవును, వాళ్ల భవిష్యత్తు జాతీయ జీవనానికి ఇది ఒక పరిపాలనా, భౌగోళిక పునాది అన్నమాట. చివరి వచనం ముప్పై నాలుగు పాయింట్ రెండు కూడా అదే విషయాన్ని నొక్కి చెబుతుంది.
ఏమని?
కనాను దేశములో ఇశ్రాయేలీయులకు వారివారి స్వాస్థ్యములను పంచిపెట్టుటకు యెహోవా ఆజ్ఞాపించిన వారు వీరే అని. అంటే ఈ మొత్తం ప్లాన్ వెనుక దేవుడి అధికారముందని ఇది మళ్ళీ స్పష్టం చేస్తుంది. ఇది కేవలం మనుషులు చేసుకున్న ఏర్పాటు కాదు.
ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన విశ్లేషణ. ఈ వివరాలన్నీ వింటుంటే నాకు ఆలోచనొస్తోంది.
ఏమిటది?
సరిహద్దులను ఇంత ఖచ్చితంగా గీయడం, పంపిణీకి ఇంత వ్యవస్థీకృత పద్ధతి, నాయకత్వం ఏర్పాటు చేయడం, ఈ మొత్తం ప్రక్రియ ఉంది కదా, ఇది భవిష్యత్తులో ఆ గోత్రాల మధ్య సంబంధాలను, వాళ్ల గుర్తింపును, ఐక్యతను ఎలా ప్రభావితం చేసుండొచ్చంటారు?
ఆ ఇది చాలా లోతైన ప్రశ్న వేశారు. ఒక రకంగా చూస్తే ఈ స్పష్టత, ఈ వ్యవస్థ భవిష్యత్తులో గొడవలను తగ్గించి ఐక్యతకు సహాయపడాలి. ఎవరి స్థానమేంటో వాళ్లకు తెలుస్తుంది.
అవును, అలా జరగాలి థియరిటికల్ ప్రకారం.
కానీ మరోవైపు చూస్తే మానవ స్వభావం, వనరుల కోసం పోటీ, గోత్రాల మధ్య ఏమైనా పాత భేదాభిప్రాయాలు ఉంటే అవన్నీ ఈ ప్లాన్ అమలులో సవాలు సృష్టించి ఉండొచ్చు.
నిజమే.
ఇంత వివరంగా సూచనలు ఉన్నప్పటికీ నా సరిహద్దు ఇదేనా, నాకు తగినంత రాలేదా లాంటి ప్రశ్నలు, సమస్యలు రాకుండా ఉంటాయని చెప్పలేం కదా.
అవునవును.
ఆ ఆదేశాల అమలు ఎలా జరిగింది, దాని దీర్ఘకాలిక ప్రభావాలు ఏంటి అనేది మనం ఇంకా ముందు అధ్యయనాల్లో చూడాల్సిన విషయం. అది ఆలోచించాల్సిన ప్రశ్న.